Hello friends, welcome back to Popula Pette channel. ఇవాళ సమ్మర్ స్పెషల్ రెసిపీ పచ్చి మామిడికాయతోటి రసం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ మామిడికాయ చారు వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ మామిడికాయ చారు చేసుకోవటానికి ముందుగా మామిడికాయను శుభ్రంగా కడిగి నీట్గా స్కిన్ పీల్ చేసుకోవాలి. ఇలా స్కిన్ మొత్తం పీల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలను ఇలా విడిగా గిన్నెలో కాకుండా కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. ఈ మామిడికాయ ముక్కలు ఉడికే లోపల మసాలాని గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు, ఇంకా ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకును వేసుకొని కాస్త రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి ఇంకా కరివేపాకును వేసాం కాబట్టి మరీ ఫైన్ పేస్ట్లా గ్రైండ్ అవ్వదు. ఇలా కాస్త రఫ్గా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈలోగా మామిడికాయ ముక్కలు ఉడికాయేమో చూద్దాం. మామిడికాయ ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఉడికించుకున్న మామిడికాయ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత వాటర్ని సపరేట్ చేసుకొని ముక్కలను మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న మామిడికాయ ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మామిడికాయ ముక్కలను ఉడికించుకున్న వాటర్ని కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా మినప్పప్పును వేసుకోవాలి. అలాగే ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకొని పోపు దినుసులు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. పోపు దినుసులు దోరగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసుకొని మరొక అర నిమిషం పాటు వేయించుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మిరియాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ పచ్చి వాటిని వేసాం కాబట్టి ఒక నిమిషం వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకొని మరొక అర నిమిషం వేగిన తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న మామిడికాయ గుజ్జును వేసుకొని పులుపుకు తగినట్టు కొద్దిగా నీళ్లు ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే టమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. మీరు తీసుకున్న మామిడికాయ బాగా పుల్లగా ఉంటే టమాటో వేయాల్సిన అవసరం లేదు. నేను తీసుకున్న మామిడికాయ అంత పుల్లగా లేదు, అందుకనే ఒక టొమాటోని కట్ చేసి వేశాను. అలాగే పావు టీ స్పూన్ కారం కూడా వేసుకుని రసంని ఉడికించుకోవాలి. రసం ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు చిన్న బెల్లం ముక్కని కూడా వేసుకోవాలి.
బెల్లాన్ని వేసుకోవటం వలన పులుపును బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసుకుని టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మరొక ఐదు నిమిషాల పాటు స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. టమాటోలు సాఫ్ట్గా అయిన తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేడివేడి మామిడికాయ చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ మామిడికాయ చారు మిరియాలు ఇంకా వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ మామిడికాయ చారును వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe POPULA PETTE channel.